అలసిపోయారు అనే ఫీలింగ్.
పైన అయిపోయినా తిరిగి తిరిగి.
రోలింగ్.
యాక్షన్.
రే, ఎక్కడికి తీసుకొని వెళ్తున్నావురా?
రారా బాబు మీకే తెలుసు.
కట్.
ఓకేనా?
ఒక్క వన్ మోర్, ఒక్క వన్.
వన్ మోర్ చేద్దామా?
ఓకే ఓకే
బాగుంది, వన్ మోర్ చేద్దాం. బట్ సేమ్
మీరు కొద్దిగా డల్ అలసిపోయినట్టుండండి.
మీరు కూడా ఆ నడ నడవలేని పరిస్థితిలో ఉన్నట్టు కొంచెం అలసటగా రండి.
నార్మల్గా కాక కొద్దిగా తిరిగి తిరిగి అలసిపోయినట్టు.
రైట్,
ఒకసారి ఫైనల్ అన్న మీరు ఒకరు.
ఫైనల్.
అభి డైలాగ్ మొత్తం అట్టి తిరిగి చెప్పుకున్నానా?
రారా బాబు మీకే తెలుస్తుంది.
అది నానా, ఎప్పుడైనా నువ్వు
Okay.
కెమెరా ఫేస్.
నువ్వు వన్ సిక్స్ వన్ ఎయిటీ degrees దాటావంటే నువ్వు కెమెరాలో ఉండవు. అది రెడీ అవుట్. వెళ్ళండి, ఫస్ట్ పొజిషన్కి వెళ్ళండి.
కంప్లీట్గా చెప్పి రారా బాబు నీకే తెలుస్తుందా అని అట్లా చెప్పేసి.
పూజ నీ right.
Rolling.
Rolling sir.
Action.
రే, ఎక్కడికి తీసుకొని వెళ్తున్నావురా?
రారా బాబు నీకే తెలుస్తుంది.
కట్.
ఓకేనా
Rolling sir.
Action.
Sir వాళ్ళు కింద ఉంటారు, వారిపై మీరు ఉండండి. అట్లా కాదు సార్, మీరు కింద ఉంటారు, మీ మీద వాళ్ళు ఉంటారు సార్.
మీరు కింద ఉండండి, మీ మీద వాళ్ళు ఉంటారు. అటు చూశాడు, ఆ కింద మీద ఎట్లా అయినా ఉన్నాడు సార్.
కింద మీద ఎట్లున్నా పర్లేదు సార్.
కట్. మనం Action.
Rolling sir.
అది మేము చూసుకుంటాము, నువ్వు ఇక్కడే ఉండు.
కట్. కట్. చాలు.
Rolling sir.
Action.
అవునరా, ఎన్ఆర్ఐ ఇది. ఓనర్స్ అమెరికాలో ఉంటారు. ఉదయం అడిగావు కదా ఎక్కడికి వెళ్ళావని, ఇదిగో తిరిగి తిరిగి ఈ ఇంటి కోసం తిరిగి వచ్చేసా.
నానా?
Cut.
Rolling sir.
Action.
Room కోసమే. ఇదిగో తిరిగి తిరిగి ఈ ఇల్లు ఖాళీగా ఉందని చెప్తే ఓనర్స్తో వచ్చి మాట్లాడారు మన వాచ్మెన్.
Cut. Cut. ఓనర్స్తో Action.
Rolling sir.
ఇదే మనం ఉండబోయే ఇంద్రభవనం.
Cut.
Sir sir
Rolling sir.
Action. Seshu,
మీరు కింద ఉండండి సార్, మీ మీద వాళ్ళు ఉంటారు.
ఇంకో డైలాగ్ చెప్పండి అయితే.
మీరు కింద ఉంటారు సార్, మీ మీద వాళ్ళు ఉంటారు సార్. మీరు కింద మీద ఎక్కడున్నా పర్లేదు సార్.
ఎక్కడ ఉండాలో మాకు తెలుసు,
ఎక్కడుండాలో మాకు తెలుసు, నువ్వు ఇక్కడే ఉండు.
నువ్వు ఇక్కడ ఉండు. కట్.
కట్.
రైట్. అన్న
రోలింగ్.
యాక్షన్.
వాళ్ళ కింద ఉంటారు, వాళ్ళ మీద మీరు ఉండండి. వద్దు వద్దు, వాళ్ళ కింద ఉంటారు, వాళ్ళ మీద మీరు ఉండండి. సరే, కింద మీద పైన ఎలానే ఉండండి మీరు. సరే కానీ నువ్వు చెప్పింది ఆగు, మేము చూసుకుంటాము.
చిన్న మూమెంట్ ఇవ్వండి వెనక్కి. కట్.
రోలింగ్.
యాక్షన్.
వాళ్ళ కింద ఉంటారు, వాళ్ళ మీద మీరు ఉండండి. వద్దు వద్దు, మీరు కింద ఉండండి, మీ మీద వాళ్ళు ఉంటారు. సరే, కింద మీద ఎలా ఉండండి. సరే, నువ్వు చెప్పింది చాలు కానీ మేము చూసుకుంటాం.
కట్.
సరే, Rolling.
Rolling sir.
Action.
ఎవరు ఎక్కడ ఉంటారో నాకు తెలుసు. నేను లోపలికి
కట్.
కట్ సరిపోతుంది.
Rolling sir.
Action.
Sita, అసలు నన్ను విడిచి ఎక్కడికి వెళ్ళావు? అసలు నిన్ను ఏమీ అనను. Sorry Sita, sorry.
బావా, నేను కావ్యాని.
సారీ అమ్మా.
Sorry sorry.
అక్క వాళ్ళు లేరా?
లేదు, బయటికి వెళ్ళారు.
ఓ అలాగా, వస్తే స్వాతి కావ్యాలు వచ్చారని.
నేను చెప్తాను.
వెళ్ళిపోండి.
ఓకే, వెళ్ళిపోండి. ఆ ఫీల్డ్లో ఉండాలా? కట్.
రోలింగ్.
యాక్షన్.
బావా, నేను కావ్యాని.
Sorry sorry.
అక్క వాళ్ళు లేరా?
లేదమ్మా, బయటికి వెళ్ళారు.
ఓ అలాగా, వస్తే స్వాతి కావ్యాలు వచ్చారని చెప్పండి.
నేను చెప్తాను.
సూపర్, గుడ్, మస్త్ మస్త్ మస్త్.
ఓకే, యాక్షన్.
వెనక్కి వెళ్ళకమ్మా, వెనక్కి వెళ్ళకు.
వెనక్కి వెళ్ళొద్దు.
రోలింగ్.
యాక్షన్.
కొద్దిగా ఇద్దరు స్పేస్ ఉండాలమ్మా, కొద్దిగా ఉండాలి. Cut cut cut.
మధ్యలో గ్యాప్
Rolling sir.
Action.
చూడండి, మీరు ఏ భయపడకండి. మీరు ఎక్కడున్నా ఎంతసేపు ఉన్నా హ్యాపీగా ఉండండి, సరే?
ఓకే, మీరు కొంచెం మూమెంట్ అవ్వండి, బయటకు రండి మీరిద్దరు. అది సీను వన్ టైం చేద్దాము.
Rolling.
Action.
Sir sorry sir.
Okay, రండి నెక్స్ట్.